హలో అండి, నమస్తే అందరికీ. Simple and tasty Rayalaseema special uggani ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం పదండి వీడియోలో. ముందుగా బొరుగులు నానబెట్టుకుందాం. ముగ్గురికి సరిపడా క్వాంటిటీ బొరుగులు నానబెట్టింది. టొమాటోని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నానండి. బాణీ పెట్టి Oil వేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని కలుపుకుందాం. ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పసుపు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కచరా కచరాగా మిక్స్ పట్టుకున్న సాల్ట్, పచ్చిమిర్చి మిశ్రమం వేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత టొమాటో వేసుకోవాలి. టొమాటో బాగా వేయించుకున్న తర్వాత నానబెట్టి బయటికి తీసిన బొరుగుల్ని కలుపుకోవాలి. బొరుగులు పొడిగా ఉండాలండి. తర్వాత పప్పుల పొడి వేసుకొని కలుపుకోవాలి. కావలసి వస్తే నిమ్మరసం వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్. పూర్తిగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమానికి కొత్తిమీర చివరిగా యాడ్ చేసుకొని మరొకసారి పూర్తిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. మనం చేసిన ఉగ్గాని రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి వీలు కుదిరితే, చాలా టేస్టీగా ఉంటుంది. టుడే స్పెషల్ ఇది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.